ఒకరోజు అడవిలో మామిడి చెట్టుపైన రెండు కోతులు మామిడి పండు కోసం కోట్లాడుకుంటూ ఉంటాయి. ఆ కోతులను చూసిన నక్క వాటిని కిందకి పిలిచి మీరు ఎందుకు కోట్లాడుకుంటున్నారు అని అడిగింది. దానికి కోతులు ఈ మామిడి పండు నాది అంటే నాది అని నక్కకు చెబుతాయి. అప్పుడు నక్క కోతులకు అగండి, మీ సమస్య నేను తీరుస్తా అని చెప్పి మీకు మామిడి పండును సరి సమానంగా పంచుతా అని చెప్పి నక్క మామిడి పండును ఒకవైపు ఎక్కువ ఒకవైపు తక్కువ ఉండేలా కట్ చేస్తుంది. అప్పుడు నక్క అయ్యో ఒక పక్క ఎక్కువ ఒకవైపు తక్కువ కట్ చేశాను అని చెప్పి ఎక్కువ భాగమున్న మామిడి పండును కొద్దిగా నక్క తింటుంది. మళ్ళీ నక్క అయ్యో ఇంకొక భాగం ఎక్కువైంది అని చెప్పి మళ్ళీ మామిడి పండును తింటుంది. ఇలానే నక్క సగం సగం అంటూ మొత్తం మామిడి పండును తినేసి నక్క అక్కడి నుండి వెళ్ళిపోతుంది. కథ నీతి. మనకి వచ్చిన సమస్యని మనమే పరిష్కరించుకుంటే మనకే లాభం. మన సమస్యని వేరే ఒకరికి చెప్పుకుంటే మనకే నష్టం.